ఉపాధ్యాయుడికి మించిన ఆయుధము, సాధనము మరొకటి లేదు. ఉపాధ్యాయుల దినోత్సవంను పురస్కరించుకొని గురువులను సన్మానించడం సంతోషాన్ని కల్పించిందని జిల్లా ఉప విద్యాశాఖ అధికారి బాలాజీ, తహస్సునిసా బేగం పేర్కొన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులు, భావి భారత పౌరులను ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దే వ్యక్తులే గురువులని, సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దడం గురువులకు దక్కుతుందని తెలిపారు. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఉప విద్యాశాఖ అధికారి Balaji, We Support Charitable Trust నిర్వాహకురాలు తహస్సునిసా బేగం హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమంను ప్రారంభించారు. అంతకుముందు ఉపాధ్యాయులను సన్మానించి సత్కరించారు. శ్రేష్ఠ గురువు అవార్డు పేరుతో పాఠశాల విధులలో విశిష్టతను గుర్తించి సత్కరించడం సంతోషాన్నిచ్చిందని పేర్కొన్నారు.
ఉపాధ్యాయుల వద్ద నుంచి విద్య నేర్చుకున్నారు కాబట్టి ఉపాధ్యాయులకు మించినటువంటి వృత్తి లేదు కాబట్టి వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత విద్యాశాఖకు ఉంది. కాబట్టి వారందరినీ కూడా రేపు ఉదయము కచ్చిపై ఆడిటోరియం tirupati అర్బన్లో సన్మానం చేయబోతున్నాం. కాబట్టి వారందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు జరిగేటువంటి ఈ వి చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో ట్రస్ట్ యజమాని అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతమంది ఉపాధ్యాయులు మంచి బెస్ట్ టీచర్స్ను సన్మానం చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను.
సమాజంలో టీచర్స్ యొక్క గౌరవము, గురువుల యొక్క గౌరవం ఎప్పుడైతే మనం ఇస్తామో ఆటోమేటిక్గా కూడా ఆ గురువుల వల్లనే రేపు విద్యార్థులు సమాజానికి, నేటి బాలలే నేటి విద్యార్థులే రేపటి పౌరులు కాబట్టి సో అలాంటి గురువులని సత్కరించడం అన్నది మేము చాలా గౌరవంగా భావిస్తున్నాను. మా మదర్ కూడా ఒక టీచరే కాబట్టి ఈ విషయాన్ని నేను ఇక్కడ ఉండే గురువులను అందరినీ సత్కరించడమే కాదు, సో మా అమ్మ నాకు మొదటి గురువు కాబట్టి ఆమెను సత్కరించినట్లు నేను భావిస్తున్నాను.